బడ్జెట్ అలొకేషన్ లేదు, విధి విధానాల ఖరారు లేదు, సభలో అన్ని పార్టీల శాసనసభలో చర్చలు లేవు. కానీ హుజూరాబాద్లో మాత్రం కల వచ్చినట్టుగా ఎప్పుడో నేను విజువలైజ్ చేసుకున్నా, దీన్ని వాళ్ళు అమలు చేస్తున్నా అని చెప్పి వాసాల మర్రిలో మొదలుపెట్టి హుజూరాబాద్లో లాంచ్ చేసింది. ఇవాళకి కూడా హుజూరాబాద్లో ఆ స్కీమ్ అమలు కాలే. దొంగలాగా ఇతరుల మీద నెపం నెట్టి ఆ స్కీముని ఎగబెట్టే ప్రయత్నం చేసిండు, మాలాంటి బదనాం చేసే ప్రయత్నం చేసిండు. కానీ ప్రజలు అర్థం చేసుకొని కర్రు కాల్చి వాత పెట్టినా బుద్ధిరాని ఈ ప్రభుత్వం ఇప్పటికైనా హుజూరాబాద్లో 4 మండలాలు ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేసినా వాటితో పాటుగా మొత్తం తెలంగాణలో దళిత బంధు అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రోజే చెప్పినాం, ఇస్తానో నీకు పూల వర్షం కురిపిస్తాం, దళిత బంధు కనుక ఇవ్వకుండా మా కళ్ళల్లో మట్టి కొడితే నీ ప్రగతి భవన్ ముందు చావు డప్పు కొడతామని చెప్పినాం. ఇప్పటికే అనేకసార్లు డిమాండ్ చేసినాం. వెంటనే వెంటనే దళిత బంధు పథకానికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేసి ఏ సంవత్సరం ఎంత బడ్జెట్ ఇస్తావో ఇండికేట్ చేసి ఎన్ని సంవత్సరాలలోపు దళిత బంధు పూర్తి చేస్తావో అమలు చేయాలని తేల్చి చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. మా హుజూరాబాద్లో ఇచ్చిన దళిత బంధులో పేరుకు 10 లక్షల రూపాయలు, కానీ ఒక ఆటో కొనుక్కుంటే 2 లక్షల రూపాయలు అయిపోతుంది. ఓ సెంటరింగ్ కొనుక్కొచ్చుకుంటే 2 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు ఇస్తున్నారు. చివరికి బర్ల స్కీమ్ కూడా ఈ అంగట్లో ఈ ప్రాంతంలో 2 లక్షల రూపాయలు దొరికేటువంటి బర్రెని హర్యానా తీసుకుపోయి 4.5 లక్షల రూపాయల బర్రెల ధర అని చెప్పి వారం రోజులు 10 రోజులు అక్కడనే ఉంచుకొని బలవంతంగా ఆ బర్రెని కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారని లబ్ధిదారులు మాకు ఫోన్ చేస్తున్నారు. నేను అంటున్నా, గొర్రెల స్కీమ్ ఎట్లయితే గొల్ల కురుమల పేరిట 3,500 కోట్ల రూపాయలు ఫస్ట్ పెడతా వాళ్ళ కళ్ళల్లో మట్టి కొట్టిందో వాళ్ళ చేతికి రాకుండా పోయిందో, ఈ బర్రెల స్కీములో కూడా దళితుల పేరిట కోట్ల రూపాయలు బ్రోకర్లో పోయేటువంటి ప్రమాదం ఉంది.